Hello friend, hi, good morning. ఈరోజు అయితే మీకు నేను మంచి ప్లేస్ చూపించబోతున్నాను. ఈ ప్లేస్ చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. చాలా ఈవెన్ ఈ ప్లేస్ వెళ్తే మతిపోద్దండి, అంత బాగుంటుంది ఈ ప్లేస్. ఎందుకంటే మన పీస్ ఆఫ్ మైండ్ అంతా ఫ్రీగా ఉంటుంది ఈ ప్లేస్లో వెళ్ళగానే. చూడండి, మేమైతే పాడేరు నుంచి 4 o'clock బయలుదేరిపోయాం. ఇక్కడికైతే టెంట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. ఈవెన్ టెంట్స్ అయితే ఎక్కువ ఉంటాయి ఇక్కడ. చూడండి, మేము పైన రోడ్, చిన్న రోడ్ అది వెళ్ళిపోతున్నాం మేము పైకి. చాలా చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్ రోడ్డు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, మలుపులు ఎక్కువ ఉంటాయి. చిన్న రోడ్ కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఇక్కడ కార్లు ఉన్నాయి కదా, దగ్గర అయితే మేము వస్తాము. అక్కడైతే అక్కడ నుంచి 1.5 km నడవాలి. చూడండి, ఇక్కడ బురద ఉంది కదా, బురదలో ఇరుక్కుని పోయాం మేమైతే. పైకి వెళ్ళగానే బురద ఉందండి. మేము మెయిన్ రోడ్ నుంచి కార్లు పైనుంచి అక్కడికి వెళ్ళగానే మా వాడు చూసి మంచి టీ కాఫీ తాగుదాం అన్నాడు. కాఫీ చాలా చాలా బాగుంది, కానీ కొద్దిగా కూల్గా ఉంది. చాలా చక్కగా చేశారు మన పాడేరు వాసులు అయితే. అక్కడ ఈ పాయింట్ చూడండి, మావాడైతే అంత చక్కగా తాగేస్తున్నాడు టీ. ఇక్కడ మావాడి కోసం వెళ్దామంటే బయలుదేరిపోయామండి మేము 4 o'clockకి. చూడండి, ఇక్కడైతే నేను టీ తాగుతూ రిలాక్స్ అయ్యాము. అక్కడికి మీకు చూపిస్తాం కొద్దిగా ముందుకు వెళ్ళగానే. చూడండి ఫ్రెండ్స్, టీ తాగిన తర్వాత అయితే మేము కొద్దిగా ముందుకు నడిస్తే, ఒక అరగంట ముందుకు నడిస్తే ఈవెన్ ఇలా అయితే 5 o'clockకి కొద్దిగా ఇలా ఈ చూడండి ఎల్లో కలర్లో వచ్చింది కదండి. ఆ విధంగా అయితే మాకు సన్ రైజ్ అయితే మొదలైంది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ నుంచి మళ్ళీ పైకి ఎక్కుతున్నాము. ఇదిగో కింద నుంచి ఇక్కడ చాలామంది బట్టలు ఇప్పేసి నడుస్తున్నారండి. చూడండి, ఆ చలి వింటర్లో, ఈవెన్ వింటర్ ఎలా ఉంటుందంటే చాలా కూల్ కూల్గా ఉంటుంది, హాట్ హాట్గా ఉంటుంది. ఎందుకంటే పైన నడుస్తాం కదా, పైన కొండ కనిపిస్తుంది. అక్కడికి వాటర్ బాటిల్ తాగుతూ వాటర్ తాగుతున్నాం చూడండి. చాలామంది కూర్చొని ఇలాగా నడవలేక అలాగ వెళ్తున్నారు. మనోడైతే వెళ్ళిపోతున్నాడు ముందుకు దూసుకుంటూ. అందరికన్నా చాలా చాలా బాగా వెళ్ళిపోతున్నాడు మనోడు. చూస్తాను కదా, హెల్మెట్ పట్టుకొని అంత సరదా ఎక్కువ మనోడికి. అంటే వ్యూ అంటే మనోడికి ఎంతో ఇష్టం అంటే అంత ఇష్టంగా ఉంటుంది. చూడండి, పైకి కొండ పైకి అయితే ఎక్కేస్తున్నాడు మనోడు. చూడండి, పరిగెత్తి పరిగెత్తి ఎక్కేస్తున్నాడు మనోడు. అందరూ షాక్ అయిపోతున్నారు ఎక్కుతుంటే. చూడండి, ఇక్కడైతే కనిపిస్తుంది కదండి మీకు పాల సముద్రం. ఇదండి వంజంగి పాడేరు పాల సముద్రం అంటాం కదండి, అది ఉప్పు గడ్డలా కనిపిస్తుందండి చూడగానే. చూడండి, ఇక్కడికైతే ఎండ కాసింది. మనం 6:30 అయింది ఎక్కిస్తున్నాము పైకి. వెళ్ళగానే 7 గంటలకి అయితే సన్ రైజ్ మొదలైపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనకు ఉంటుంది ఇక్కడ పాల సముద్రం లాగా. ఫోటోషూట్లు, వ్యూలు ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క టూరిస్టులు అంతా వీటి కోసం వస్తారండి. చూడండి, ఇక్కడ ఉల్లాసంగా ఉంటుంది ఇక్కడ ఈ ప్రదేశం, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫోటోషూట్లకి అన్నింటికి, షూటింగ్కి, షార్ట్కి అన్ని బాగుంటాయండి. పిల్లలతో కూడా వచ్చేస్తున్నారు చూడండి. చిన్న చిన్న పడుకున్నా సరే వాళ్ళు ఆ ఫోన్లు మైకన్లు అలా అంటే ప్రశాంతమైన ప్లేస్, పీస్ఫుల్ అయిన మైండ్ సెట్తో ఉండిపోతున్నారు అక్కడ వచ్చిన ఫ్యామిలీస్ అంతా కూడాను. చూస్తూనే వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకు ఉంది ఇక్కడికి. అది కనిపిస్తుంది కదా, మేము పైన వెళ్ళిన తర్వాత కిందకి అది టీ తాగాం కదండి, అవి ఆ పైన ఎక్కడి నుంచి ఎక్కి వెళ్ళామండి. ఆ పైన కనిపిస్తున్న షెడ్ అక్కడ నుంచి పైకి ఎక్కి వస్తే అక్కడ నుంచి దాదాపు ఒక 2 కిలోమీటర్లు పైకి రావాలని. చూడండి, రోడ్డు కూడా ఎలా ఉన్నాయి, మలుపులు చూడండి, అలా వెంకట టింకర తిరిగి ఉన్నాయి, వైట్ కనిపిస్తుంది కదా కిందన, అది వినండి. ఇక్కడైతే మనం ఎంతో ఎంజాయ్ చేసాం అయితే ఇక్కడికి వచ్చి మనం చూడండి, కొండ అయితే ఎంత ఈతి దుబ్బులతోనే ఉన్నాయి. కొండ అంటే చూడండి ఎంతమంది టూరిస్టులు ఫోటోలు సెల్ ఫోన్లతో అంత పిచ్చ పిచ్చ క్లారిటీ. అంటే ఫోన్లు పట్టుకొని సెల్ ఫోన్ కెమెరాలతో పని లేకుండా సెల్ ఫోన్తో ఎంతో చక్కగా ఎంతో ఉల్లాసంగా అయితే ఫోటో దిగుతున్నాయని చూడండి. ఆ రోడ్ కూడా అక్కడ నుంచి ఇక్కడ వరకు మేము నడిచి వచ్చాము. అక్కడ రోడ్ అయితే పైన బురద ఉంది, ఇరుక్కుపోయాం కాబట్టి మేము నడిచి వస్తాము ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనోడు వస్తారు పైకి. చూడండి ఎంత పైకి ఇంకా ఎక్కాలండి. ఆ కొండ నుంచి ఇంకో కొండ ఎక్కాలి పైకి. చూస్తున్నాం కదా ఎంత హ్యాపీగా ఎక్కేస్తారు మనోడు అయితే చూడండి. ఇక్కడ రాగానే ఎంతమంది బిర్యానీ తినేస్తున్నారు, మార్నింగ్ మార్నింగ్ ఎర్లీగా ఫుడ్ అయితే తినేస్తున్నారు. యంగ్ వాళ్ళు ఉంటారు కదా పైన చూడండి, ఫోటో చిత్రాలు ఎంతో నీట్గా తీస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఆనందం వేరండి. ఇక్కడ వచ్చి అన్ని మర్చిపోతారండి. ఎన్ని టెన్షన్ ఉన్నా గంట అరగంటలో అన్ని మర్చిపోవాల్సిందే, అక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. చూడండి వీళ్ళైతే మస్తుగా బిర్యానీ తినేస్తున్నారు. 6 o'clock అయింది కదండి, బిర్యానీ కుమ్మేస్తున్నారు వీళ్ళైతే. ఎక్కడ దొరుకుతుందో తెలియదు బిర్యానీ. అక్కడైతే బొంగు చికెన్ టీలు అన్నీ మస్తుగా ఉంటాయండి. అక్కడ వెళ్ళగానే నంచుకోవడానికి మందులు నంచుకోవడానికి చికెన్ అయితే అన్నీ ఉన్నాయి. మనం చూడగానే ఎంత సంబరపడిపోతాం చూపిస్తాను మీకు కొనాలి వెళ్తే. అలాగే చూడండి పైకి వెళ్తే అదిగో 7 o'clock తర్వాత ఇదిగండి 7 o'clock ఇక్కడైతే ఓవర్గా ఇలా పసుపుగా అయిపోయింది, రెడ్గా సూర్యకిరణాలు వచ్చేస్తుంది. ఆ సూర్యకిరణ అరుపులు చూస్తే చాలా చాలా బాగుంటుందండి మనకు. జనాలు అయితే కేకలు వేసే కేకలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి అక్కడ. అంటే అన్నీ మర్చిపోయి చూడండి అంత చలికి రకరకాల స్వెటర్లు వేసుకొని అందరు రావాల్సిందే. అంటే అరకు అంటే అరకు పాట అనగానే ఘాటీ సెక్షన్లో మాకు చలి అంటే తీవ్రత ఎక్కువ ఉంటుందండి. చాలా చాలా చూడండి ఎంత బాగుంది. అక్కడికి రాళ్ళు చూడగానే అందరు మర్చిపోయే ప్లేస్ ఇదే అండి, వండర్ఫుల్ అయిన ప్లేస్. ఇటువంటి ప్లేస్ మీరు ఎప్పుడు మర్చిపోకండి. ఈ ప్లేస్ మీరు విజిట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. మీరు వీడియో చూసి ఆనందించే కన్నా అక్కడ వెళ్ళి విజిట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇటువంటి ప్లేస్ని ఎప్పుడు చూడాలి ఎప్పుడు అనుకుంటాం కదండి. చూడండి ఇదిగో ఇక్కడైతే చీకులు కాల్ చేస్తున్నారు, చీకులు ఉన్నాయి కదండి. ఈ అమ్మాయిలంతా డిగ్రీలు ఇంటర్ చదివి అమ్మాయి డిగ్రీ చదివిందట, మంచి ఉపాధి దొరికింది ఈవిడకి. అంటే కొండపైన ఆ రోజు కొండల్లో ఏం దొరుకుతాయి అనుకున్నారు కదండి, ఈ రోజు కొండల్లోనే ఎక్కువ డబ్బులు సంపాదించే పరిస్థితి వస్తుంది. కొండల్లో ఈ పాయింట్లు అవ్వడం బట్టి, జలపాతాలు అవ్వడం బట్టి అంత కొండల్లోనే డబ్బులు అయితే ఎక్కువ సంపాదిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి అన్ని QR కోడ్లు అన్ని పెట్టేసుకున్నారు. ఇక్కడైతే ఫోటోషూట్లు ఎవరు చీకుతున్నారు చీకు అన్ని ఏ చేసేవాళ్ళు అవే ఫోటోషూట్ అన్ని రీల్స్ చేసేవాళ్ళు రీల్స్ ఎవరు బాగా వాళ్ళు ఉన్నారండి ఇక్కడ. చూడండి ఎంతో ప్రాంతమైన ప్లేస్, మన గిరిజన ప్రాంతం వాతావరణం చూడండి ఎంత బాగుందని అంత బాగుంది. ఈ డిసెంబర్ కాబట్టి చలి తీవ్రతగా ఉంటుంది, అంత బాగుంటుందండి. మనం రావాలంటే చలిని తట్టుకొని రావాలి. అరకులో మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. కొండలపై ఎక్కేటప్పుడు ప్రమాదం, రాళ్ళు రప్పలు ఎక్కని వాళ్ళు ఉంటే ప్రమాదం కొద్దిగా. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎంతోమంది ఫోటోషూట్లు ఆనందంగా ఇటువంటి ప్లేస్లు వచ్చి మర్చిపోకుండా వాళ్ళ జ్ఞాపకాలతో ఫోటోలు దిగి చూడండి. ఇక్కడ నూడిల్స్ అన్ని మ్యాగీలు ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడిక్కడ చీకులు చూస్తారు కదా, ఎంత ఉపాధి దొరుకుతుంది మన ఫారెస్ట్లో కూడా దొరుకుతుంది. ఈ రోజుల్లో మనం గిరిజనులు కూడా ఎంతోమంది టూరిస్ట్ వల్ల కొన్ని ఉపాధి పొందే అవకాశం ఉందండి. చూడండి ఈ విధంగా అయితే ఎంతోమంది ఇక్కడ పాల సముద్రాలు ఉన్నాయి కదండి, ఫోటోషూట్లు దిగడానికి ఎంత ఎంతో బాగుంది ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా వెళ్ళండి మీ ఫ్యామిలీతో కానీ, మీరు బ్యాచిలర్ వెళ్ళినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందని అంత హ్యాపీగా ఉంటుంది. మీరు పాడ నుంచి 4:30 4 o'clock వెళ్ళిపోతే 5, 6 పైకి వెళ్ళడానికి 7 o'clock అవుతుందండి. 6:45 o'clock అయిపోద్ది. 7:30 7 o'clock correct సూర్యోదయం వస్తుంది. అప్పుడైతే చాలా బీభత్సంగా ఉంటుంది, జనాలు చాలా బాగుంటారు, బీభత్సంగా జనాలు ఉంటారండి అక్కడ. కేకలు అరుపులు చూడగానే మనం అంతా మర్చిపోతాం ఏదో అనుకొని. చూడండి ఇక్కడైతే ఎంతోమంది ప్రేక్షకులు వచ్చి ఎంతోమంది విజిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత జనాలు ఇక్కడ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే కొండ పైనే ఉన్నారు. అంటే మబ్బు తగ్గిపోయింది ఈ రోజున వెళ్ళగానే. చూడండి ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే మనకు ఉంది. చూస్తున్నాం కదా సెల్ఫీలు, సెల్ ఫోన్లు, కెమెరాలతో లేకుండా పని లేకుండా వెళ్ళి వీళ్ళే తీసుకొని అంటే రిమెంబర్ గుర్తుగా ఏదైనా తీసుకుని వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనకు ఉంది. మేమైతే ఇక్కడ సరదాగా ఆడుకున్నాం. ఎలా ఉంటుందో కొద్దిగా అంటే చిన్నప్పుడు అల్లరి చేయలేదని ఈ రోజు మేము అల్లరి చేసాం. ఎంత బాగుంది మనం అనుకున్నాం మా ఫ్రెండ్స్తో. ఇలా చేయాలి మనం, ఇలా గెంతెళ్ళు అన్నారు. మేము గెంతుతున్నాను. వైజాగ్ నుంచి మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఆ విధంగా వెళ్ళాము చూడండి. అలా గెంతుతూ మన టైం పాస్ చేసాము. ఏదో ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఉంటుందని గెంతాం మేము ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది మనకు. మా ప్రాంతం అయితే ఇలా ఇలా ఉంటుంది. ఎంతో స్వచ్ఛమైన ప్రదేశం, కల్తీ లేని వాయువు, చాలా చాలా బాగుంది కదండి. పొగ మంచు చూస్తుంటే ఎంత మనం ఆ మంచుని మనం పొగ పెట్టి మంచు పెట్టినట్టు ఉంది కదండి. ఐస్ గడ్డలా కనిపిస్తుంది కదా. అంత కొండ మధ్యన ఉన్నాయి కదండి అవి అంతా. అది గుట్టలండి, అంటే చిన్న చిన్న కొండలు. ఆ కొండ మధ్యలో మొత్తం మబ్బు కప్పేసి ఉంటుంది. ఆ వాతావరణం మనం చూస్తే ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. మన చేతులు చొచ్చబడిపోతాయి. మైనస్ డిగ్రీలో చలి అనేది తీవ్రంగా పెరిగింది ఈ మధ్య. కానీ మళ్ళీ ఇప్పుడు తగ్గిపోతుంది. ఈ వర్షం కారణం వల్ల కొద్దిగా మబ్బు తగ్గిపోయి మనకి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇటువంటి వీడియోని మీరు చూసి లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. మీరు ఇటువంటి వీడియోని మర్చిపోకుండా చూడండి. ఎంత బాగుందని అంత బాగుంది. మీరు పాడేరులో విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు విజిట్ చేస్తే పాడేరు అంటే మై మర్చిపోతారండి. అరకు రాగానే వ్యూ పాయింట్ ఒకటి ఉంది. ఇక్కడ కూడా విజిట్ చేయవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ కూడా ఫ్రెండ్స్. బాయ్. వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.